Welcome back to Mana ooru mana polam blogs. ఈరోజు వచ్చేసి మనమైతే చేపలు పట్టడానికి వచ్చినాం. మేము ఫస్ట్ కాంచి లాస్ట్ చేపలు పడేది మొత్తం ప్రాసెసింగ్ చూపిస్తా. ఇప్పుడైతే గైస్ ఇగో నేను అంజన్ అయితే ఇగో చేపల గాలం పట్టుకొని స్టిక్ పట్టుకొని ఇంకా సామాన్ తీసుకొని వచ్చిన. అక్కడ అయితే కొంగలు చూడండి, ఇగో వచ్చే వచ్చేటేమో కొంగలు కొంగలు అయితే ఎన్ని ఉన్నాయో. నీళ్ళైతే వర్షం పడినందుకు చాలా తగ్గినాయి. ఈ వర్షాలు గిన్నె పడతలేవు చక్కగా, ఇక చెరువు గిన్నె నిండుతలేదు. గైస్ మీరు ఒకసారి గడ చూడవచ్చు బుడిముంక ఇవాడైతే చూడండి. ఇది కూడా మనం ఇంకా చేపలు పట్టడానికే పిండి కలిపే ప్రాసెసింగ్ అయితే చూపిస్తే ఇప్పుడు. ఇగో ఫస్ట్ అయితే తవుడు చేపలు పట్టడానికి పిండి, గోధుమ పిండి మళ్ళీ గైస్. అలాగే దీంట్లో కొంచెం మళ్ళీ కొంచెం లైట్గా పసుపు అన్నీ వేసినాక దీంట్లో కొంచెం కొన్ని వాటర్ వేసి మిక్సింగ్ చేసి గాలం కెడితే అయిపోయి. ఇంకా మీకు కావాలనుకుంటే గుడ్డు అయినా వేసుకోవచ్చు. గుడ్డు వేసి అయినా జర కౌసు కౌసు ఉంటుంది కాబట్టి జర గుడ్డు గిన్నె జర మంచిగా పడతాయి. ఇట్లా వేసి జబ్బా మిక్సింగ్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని లైట్ లైట్గా వర్షం గిన్నె స్టార్ట్ అయింది ముసురు. ఇట్లా కొంచెం వాటర్ పోసుకొని మిక్సింగ్ చేసుకొని బాగా కలుపుకొని ఈరోజు చెంకిల పక్క మొత్తం వర్షం గిన్నె స్టార్ట్ అయింది మెల్లమెల్లగా. ఇక వర్షంకి చేపలు జర మంచిగా పడతాయి, ఏమంటాక మాట కానీ వర్షంకి జర మంచిగా పడతాయి చేపలు. వర్షంకి పట్టాలి జర, అంటే వర్షం కడితే చేపలు జర వానని ఇష్టపడతాయి. ఇక ఇట్లా అవుతుంది ఇది.
తీరా అట్లా
అందుకని ఎక్కువ మెత్త వేసుకోవచ్చు, ఎక్కువ మెత్త వేసుకోవడం బాగుండదు. లైట్ లైట్ ఇట్లా వేసుకొని ఇట్లా ఇట్లా అయ్యేంత వరకు కలపాలి గైస్. ఇట్లా అయ్యేంత వరకు కలిపి ఇక గాలంకి పెడితే ఇంకా చేపలు పడతాయి. పాటు మా టామీ వచ్చిన చేపలు పట్టనీకే ఒక్కొక్క టామీ మా గల్లీ కుక్క మేము ప్రేమతో పెంచుకున్నాం దీన్ని. చాలా మంచిగా ఉంటుంది గైస్ కుక్క. అయితే మేము ఫస్ట్ ఒకసారి చేపలు పడదామని వస్తే ఏం జరిగిందో మీరే చూడండి అని ఒక రీసెంట్ ఒక చేపలు పడదాం ఒక వీడియో చూసినాగా, దానిలో అయితే చేపలు ఎక్కువ వాళ్ళు లేకుండే. అందుకని ఈరోజు మళ్ళీ మీకోసం మళ్ళీ అని మీకోసం మళ్ళీ చేపలు పట్టడానికి మళ్ళీ వచ్చినాం. ఈరోజు బరాబర్ చేపలు పడతాం, చూసి ఎంజాయ్ చేయండి వీడియో అయితే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గాయస్. సో గాయస్ చూడొచ్చు చేపలు అయితే నీళ్ళ మీద మెదుగుతున్నాయి. ఇగో ఇప్పుడే మళ్ళీ లేచిపోయా. ఇగో అయితే ఇప్పుడు స్టిక్ గాలం వేసలేం, డబ్బాకైతే వేసి పెడుతున్నాం. డబ్బా గాలం ఇగో ఇట్లా అయితే వేసుకోవాలి. ఇట్లా అయితే మూడు మూడు గాలాలు ఇట్లా వేసుకొని వాటర్లోకి అయితే ఎగ్గేయాలి ఇక. సో గైస్ వాటర్లోకి అయితే ఎగ్గేసింది. ఇక ఇంకో గాలం తయారు చేస్తున్నాం గైస్. ఇది ఇప్పుడైతే మేము మళ్ళీ స్టిక్ గాలం వేస్తున్నాం. ఇగో స్టిక్ గాలంకి మంచిగా పడతాయి గాయస్. స్టిక్ గాలం ఒక పోయినసారి వీడియోలో బ్లాగ్లో ఆడ గుండు మధ్యలో చేపలు ఉన్నాయిగా, అది పాములు పాములు ఇప్పుడు ఉన్నాయో మళ్ళీ పోయి ఇప్పుడు మీకు చూపిస్తా. పోదాం, ఒక చేప రెండు చేపలు ఆడిందా ఆడుకోదాం, పోయి ఆడుకోయి మీకు పాములను చూపిస్తా. సో గైస్ నేను ఎక్కడైతే మా టామీ నా నెంబర్ అట్లే వస్తుంది. టామీ ఇగో నేను ఎటు వెళ్తే అక్కడ ఇట్లే అక్కడ వస్తుంది. దా నేను ఎక్కడైతే అక్కడ వస్తుంది మా టామీ. ఇగో మా ఆయన ఆడ కూర్చొని ఆడుతుంది, నేను ఈడికి వచ్చిన. సో గైస్ మీరు చూడొచ్చు, ఇగో చేప అయితే ఇగో అది దాన్ని గుంజుతుంది. ఇగో మీరు చూడొచ్చు, కరెక్ట్ పడుతుంది. ఇగో నేను జూమ్ చేసి చూపిస్తున్న కెమెరాని. ఇగోండి ఇట్లా గుంజుతుంది చేప దాన్ని. నాకు తెలిసి పడితే పడవచ్చు. ఇంత దూరంకి వెళ్ళి గుంజుతుంది, ఇంత గుంజుతుంది చూడండి. ఇగో మీరు చూడొచ్చు, ఇగో చిన్న చేప అయితే పడ్డది. దీన్ని మా దీన్ని మా సైడ్ అయితే దువ్వెన చేప అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి. ఇగో చిన్న దువ్వెన చేప, ఇది ఒక పావు కిలో ఉంటుంది అంతే. మళ్ళీ దాంట్లో నేను చేస్తున్నాం చిన్న పడ్డందుకు. దీన్ని మా సైడ్ అయితే దువ్వెన చేప అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. గాయస్ ఇగో మేము వచ్చి ఇంచుమించు హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అయింది. అగా గప్పంగా పడ్డ చిన్న చేప అంటే ఇంకేం లేదు. అదిగిన పావు కిలో చిన్న ఉన్నందుకు అదిగిన నీళ్ళకే ఇడిచిపెట్టినాం. మళ్ళీ ఇంక అప్పటి నుంచి మెదుగుతున్నాయి కానీ పడతలేవు. ఇంకా వెయిట్ చేయాలి, వెయిట్ చేసేంత వరకు పడదాం. పట్టినాకనే ఇంటికి పోదాం అంతే. ఎండ అయినా ఎంతసేపు మూడం వేసుకుని ఇప్పుడు ఎండ చాలా ఘోరంగా కొడుతుంది. ఎండ అయినా ఇక ఇద్దరం మీనే ఏం చేయాలో అర్థం కాక ఎండలో పడ్డాం. ఇద్దరం ఇద్దరం వచ్చినాం ఈరోజు. మళ్ళీ పడ్డది కానీ చిన్న మళ్ళీ సేమ్ ఇప్పుడు ఈ సేమ్ ఇదే చేప పడ్డది. చిన్న పిల్ల పడ్డది, మళ్ళీ ఈయనదే సేమ్ అదే చేప, సేమ్ అదే వెయిట్ ఉంది. దువ్వెన చేపనే పడ్డది. ఇగో దీనికైతే ఘోరంగా అయిపోయి.
సో గైస్ ఇక్కడైతే దానికైతే ఇప్పుడు చేప పడేటట్లుంది ఈ స్టిక్ గాలంకైతే. మేము ఇక్కడికి వచ్చి ఇంచుమించు గంట గంటన్నర కావస్తుంది. ఇంతవరకు ఒక రెండు చేపలు పడ్డాయి, అవి పిల్లలు పడ్డాయి, గింత ఇంత అదకిలాయి, అవి గిన దున్న చేపలు పడ్డాయి. ఇక నీ పడతలేవు ఈ చేపలు అయితే ఎందుకో కానీ చేపలు మొత్తం అయిపోయినాయి. షెల్రా నీళ్ళు గిన నీళ్ళు ఇంత ఎందుకు తగ్గినాయంటే యాక్చువల్లీ చెరువు కట్ట అవతల చేనులు వేసారు, వరి పొలాలు అంటే మన వర్షాలు గిన వేసారు. ఆ దాంట్లోకు నీళ్ళు ఎండాకాలం నీళ్ళు సరిపోవు కదా, దీంట్లోకి వెళ్ళి ఇంకా మోటార్లు వేసుకొని కొడతారు. అందుకని ఇంత తక్కువైనాయి. తక్కువైనప్పుడు చేపలు ఇంక అందరు వచ్చి పట్టుకుపోయారు. నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఇంకా వలలు వేసి అది కానీ వేసి పట్టుకుపోయారు. ఇంక అందుకని చేపలు కూడా తక్కువ ఉన్నాయి. పడతలు ఆడోటి ఒకటి ఉన్నాయి పెద్ద చేపలు గిన. ఇంకా సో గాయ్స్ మీరు చూడొచ్చు అక్కడ అక్కడ ఇద్దరు చేపలు వాళ్ళు వాళ్ళు గిన చేపలు పట్టడానికి వచ్చారు. గాయ్స్ ఇగో ఇంతమంది ఇంతమంది ఉన్నాం, వీళ్ళైతే మళ్ళీ వచ్చారు. ఇగో ఈయన వీడియో తీస్తుంటే కెమెరాలో ఏ వీడియో తీస్తున్నా అంటాడు. నలుగురం కలిసి పడుతున్నా అప్పటి నుంచి చేపలు పడతలేవు. గాయ్స్ ఇగో వీడొక మళ్ళీ సేమ్ దువ్వెన చేప అని గదే పడ్డది మళ్ళీ.
कितना लाल जिया चलो भाई।
తీ
అరే పీకనా కడవాలరా
గుంజు గుంజు గుంజుని. సో గాయ్స్ చూడొచ్చు ఇగో మళ్ళీ అది దువ్వెన చేపనే దిగిన
నరికి తీవ్రా దీన్ని.
ఇంత ఇంత పడ్డాయి అప్పటి నుంచి పడ్డాయి గాయ్స్. నీళ్ళకే వాడేది మళ్ళీ దాన్ని.
ఏ నీళ్ళలేకేస్తా ఇది.
వాళ్ళు ఏం చేస్తాం మళ్ళీ అంత చిన్నవి అయిపోయి ఆడ పడ్డది.
అరే ఇతనికనే దొరికేసి
సో గాయ్స్ మళ్ళీ చూడొచ్చు ఇగో ఇదానికి మళ్ళీ కొంచెం సేమ్ అదే అదే చేప నాకు తెలిసి.
దాన్ని ఇప్పుడు మళ్ళీ పడితే ఇప్పుడు అక్కడికి కూర్చోరా మళ్ళీ ఎందుకు ఆడకు.
ఇంతసేపు ఇద్దరమే ఉన్నాం ఇప్పుడు ఇగో వీళ్ళిద్దరు వచ్చినందుకు జర టైం పాస్ అనిపిస్తుంది. చేపలు ఆడుకున్నా పర్లేదు కానీ కానీ పడతాయి పడుతుంది. మళ్ళీ అన్ని చేపలు గవే పడుతున్నాయి. ఒక్కడైనా మన బొచ్చ చేప పడతలేదు, కొరమాట పడతలేదు. గాయ్స్ మూడు గంటలు అయింది వచ్చి, మూడు గంటలకి వెళ్ళి తిప్పి కొడితే ఐదు చేపలు గిన్న వాళ్ళు లేవు. అయిన చిన్న చిన్నవి మొత్తం దువ్వెన చేపలు పడ్డాయి.
అమ్మో చెప్పకోడు చెప్తే చెప్పండి, ఈడిగా తీసుకో ఈడిగా
ఇగో ఎటు ఎట్లా ఉంటుంది ఈడ చూపిస్తుంది. సో గాయ్స్ ఇగో ఇంతమంది వచ్చారు.
నీకెళ్ళి గుండె
సో గాయస్ ఇగో ఆ పెద్ద అయితే గాయన తిరుగుతుండు. సో గాయస్ ఇగో ఇప్పుడైతే ఒక చిన్నది రోటీ అయితే పడ్డది.
కావాలి
రోటీ బంగారు తీగనా?
కావాలి బిడ్డ నిర్వహణ
అవుగా చిన్నది బంగారు తీగ, దీన్ని విడిచిపెట్టేదే లేదు.
నాకు కావాలి, మన కావాలి, నీకు కావాలా?
ఇక్కడే ఇక్కడ వాడేసినాం.
నాకు
ఇగో చూడండి షాప్ అయితే బంగారు తీగ. ఇగో ఒక రోటీ అయితే మళ్ళీ పడ్డది పెద్దది, మీరు చూడొచ్చు.
గిల్ల గిల్ల కొడుతుంది నాన్న గంగాసా.
చూడండి గాయస్ ఇగో రొట్టి పిల్ల.
గిడ ఉంది ఒకటి.
ఇగో చూడండి ఒకటి, ఇగో ఒక రొట్టి పిల్ల అయితే పడ్డది. బాగానే అది క్లాస్ ఉంది. ఇగో చేప అయితే దీన్ని అయితే రోటీ అంటాం మా సైడ్. ఇగో ఒకసారి చూడండి కింద వాడేసా, మొత్తం పొడుగు ఉంటుంది. ఇగో ఇగో దీన్ని రోటీ అంటాం. చచ్చిపోయింది ఆల్రెడీ. ఇగో కొట్టుకుంటుంది కున్నపానంతో. చేపలు రెండు పడ్డాయి, ఒకటి బంగారు తీగ పడ్డది, ఒకటి రోటీ పడ్డది. ఇంగిని పడతాయి, పడ్డానికి అన్నీ చూపిస్తా. మళ్ళీ ఒకటి పడ్డది చిన్నది బంగారు తీగ.
అరే పెట్టిపోయి కొట్టలే గట్ల కొంచెం ఏం లేదు.
ఇది ఒకటి పావు కిలో ఉంది. వీళ్ళైతే ఇగో ఒకటే వాళ్ళు వీళ్ళందరూ బోలైతే వీళ్ళందరూ వచ్చారు.
అవును పిండి
గిడ పెట్టు ఆయన
చిన్నది ఒక పావు కిలో ఆసర పడ్డది అంతే.
పిండి గిరికలు తెస్తే మళ్ళీ
గుడ్డలు ముట్ట కదా, గుడ్డలు ఏందనుకున్నావు?
బరాబరు పెట్టాలి.
ఆయన గల మన పడుతుంది.
గైస్ ఇగో నాలుగు చేపలు అయితే పడ్డాయి, ఒకటి పెద్ద రోటి. ఇంటికైతే పోతున్నాం. చేపలు అయితే నాలుగు కట్టినాం. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా మంచి మంచి కంటెంట్లతోటి వీడియోలు తీస్తా. డైలీ డైలీ వ్లాగ్స్ తీస్తా, మళ్ళీ కంటెంట్స్ తీస్తా, మంచి మంచి స్క్రిప్ట్ పక్క వేస్తా.
చందు.
Bye guys.